ఇప్పుడే అనుకున్నాం, ఒక జాతిని ఇంకొక జాతి. ప్రపంచవ్యాప్తంగా మిత్రులారా చూడండి, ఇప్పుడిప్పుడే ప్రాచ్య దేశాలు లేదా పశ్చిమ దేశాలు కొంచెం ప్రశాంతంగా ఉన్నాయి. ప్రాచ్య దేశాలు, తూర్పు దేశాలు అంటే మన భారతదేశం నుంచి ఇటు పక్కకు పోతే అంతో కొంత, అంటే 100% కాదు, కొంత ఉంది. కానీ మధ్యయుగాల నాటి సంస్థ దగ్గర నుంచి ఈ రోజు వరకు పశ్చిమాసియా రగులుతోంది. అంటే మానవ హక్కుల యొక్క డెప్త్ ఎండ్ అటు నుంచి ఇటు దాకా వద్దాం. ఉదాహరణ Syria, Lebanon, Palestine, Israel, Russia, Ukraine, నిన్న మొన్నటి దాకా ఆఫ్ఘనిస్తాన్, ఇప్పుడు పాకిస్తాన్లో 4-5 సెక్షన్ల మధ్య సంఘర్షణ, త్వరలో మళ్ళీ ఇక్కడ ఆల్రెడీగా ఇరాన్లో సంఘర్షణలు. అంటే ఒక జాతి మరొక జాతి, ఒక మతం ఇంకొక మతం, ఒక దేశం ఇంకొక దేశం పెత్తనంలో భాగంగా మనుషులు తన హక్కులను కోల్పోతూ ప్రాణాలు కోల్పోతూ అమాయక బిడ్డలకి బ్రెడ్ దొరకటం లేదు, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి యుద్ధాల వల్ల. మరి ఇక్కడ ఎవరు మతం అందామా? అదే పశ్చిమాసియాలో మధ్యప్రాచ్యంలో ఉన్న దేశాలన్నీ కూడా ఒకే మతం. ఇప్పుడు సిరియా నిన్న కాక మొన్న ఒక పవర్, ఒక వర్గాల నుంచి ఇంకొక పవర్ వచ్చింది, ఇంకొకళ్ళు కొట్టుకుంది, ఒకే వర్గం కదా. అంటే ఈ యుద్ధాల వల్ల కానీ జాతుల పోరాటాల వల్ల కానీ మానవ హక్కులని హరించబడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల కోసం జరుగుతున్నటువంటి పోరాటాల వల్ల చాలా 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 ప్రయోజనాలు ఆయా జాతులకి మేలు జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు పాలస్తీనాలో పోయి సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా దాదాపు మానవ హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి సంస్థలే పనిచేస్తున్నాయి. ఈవెన్ ఇజ్రాయెల్లో బాధిత ప్రాంతాల్లో కూడా మానవ హక్కుల సంఘాలే పనిచేస్తున్నాయి. ఇప్పుడు సిరియాలో కూడా అవే మానవ హక్కుల సంఘాలు పనిచేస్తాయి. అంటే వీటికి పరిష్కారం ఎక్కడి నుంచి అనేది రావాలంటే ఈ మానవ హక్కుల సంఘాలు, సరే రాజకీయ పార్టీలు, ఇతర ప్రభుత్వాలు అవి చేస్తుంటాయి, అవి పక్కన పెడితే ఒక నిరంతర ఉద్యమం లెక్క ఉండాలి. హక్కులు అంటే ఏంది? ఈ భూగోళం మీద పుట్టినటువంటి ప్రతి జీవి తన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ హాయిగా జీవిస్తూ ఒకరిపై ఇంకొకరి పెత్తనం లేకుండా మూడు పూటల భోజనాన్ని స్వేచ్ఛగా తినగలిగి, తన భావాన్ని స్వేచ్ఛగా వ్యక్తీకరణ చేయగలిగి జీవనం సాగించడమే తన ఆ జీవి యొక్క హక్కు. ఆ జీవి మానవుడు కాబట్టి అవే మానవ హక్కులు. ఇంతసేపు మనం చర్చించుకుందంతా కూడా ఎక్స్టర్నల్, అంటే ఒక జాతి ఇంకొక జాతిని పీడించడం, ఒక దేశం ఇంకొక దేశంపై దండయాత్ర చేయడం, ఒక కులం ఇంకొక కులంపై వివక్ష చూపించడం, ఒక మతం ఇంకొక మతం పైన వివక్ష చూపించడం, ఒక వర్గం ఇంకొక వర్గం పైన వివక్ష చూపించడం, లేకపోతే పెత్తనం చేయటం, ఇదంతా ఎక్స్టర్నల్. ఇంతకంటే తీవ్రమైనటువంటి మానవ హక్కుల హననం జరుగుతుంది మరొకటి ఇంటర్నల్. భయము, ఆందోళన, తన పట్ల తనకు గౌరవం లేకపోవటం. మిత్రులారా, మానవ హక్కులు అంటే ఇప్పుడు నేను సార్ బాగుర్రా అనటమే కాదు, నన్ను నేను కూడా గౌరవించుకునే స్థితిలో ఉండగలగాలి. ఒక వ్యక్తి నుంచి నాకు గౌరవం లేదనేది ఒక అంశం అయితే, ఈనాడు సమాజంలో ఎట్లా తయారైందంటే తనను తాను గౌరవించుకోలేని స్థితిలో కూడా మన మానవుడు పడిపోయిండు. లేనిపోని ఆందోళనలు తెచ్చుకొని కూడా తన హక్కులు ఆ జీవి స్వేచ్ఛగా బతకడానికి వీలు లేకుండా ఆందోళనలో ఉంటున్నాడు, టెన్షన్స్లో ఉంటున్నాడు. ఈ భూగోళం మీద పుట్టిన తర్వాత చనిపోయే వరకు స్వేచ్ఛగా తన జీవితాన్ని ఒక్కరోజు కూడా గడపటం లేదు. ఎక్స్టర్నల్ ఫోర్సెస్ తోటి వచ్చినటువంటి హక్కుల హననం కన్నా ఇంటర్నల్ ఫోర్సులతో వస్తున్నట్టు హక్కుల హననం చాలా తీవ్రంగా ఉంది ఈనాడు. సర్వ సదుపాయాలు, సర్వ సుఖాలు ఈనాడు ఇక్కడ సెల్ ఫోన్లు ఇక్కడ కొడితే ఇక్కడికి వస్తున్నాయి. కానీ ఒక్కటి మాత్రం దొరకటం లేదు. 100 కోట్ల అధిపతి అయినా, 1000 కోట్ల అధిపతి అయినా, సర్వ సౌఖ్యాలు ఉన్నా తనలో ఆనందం దొరకటం లేదు. సౌఖ్యాలు దొరుకుతున్నా కానీ ఆనందం దొరకటం లేదు. అది కూడా మానవ హక్కుల సంఘం వారు జనాలకి వివరించగలగాలి. ఫస్ట్ తనను తాను ఆత్మగౌరవంగా ఉండగలగాలి, తనను తాను శుభ్రంగా ఉండగలగాలి. తనలో వచ్చే భయాలు, ఎందుకు భయపడాలి సమాజం నుంచి, ఎందుకు భయపడాలి కుటుంబం నుంచి, ఎందుకు భయపడాలి ఈ వేరే వాళ్ళ నుంచి అనే ఆ భయం అనేది కింద తొలగించగలిగినాడు. ఆత్మన్యూన్యతను తొలగించగలిగినాడు. తనలో తాను ఆత్మగౌరవంగా బతకగలిగే స్థితిని వ్యక్తులకు అంతరించినప్పుడు ఇక్కడి నుంచే మానవ హక్కుల ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. అప్పుడే ఒక జాతిని తన పైన పోరాటం చేసేదాన్ని అడ్డుకోగలుగుతారు. పైగా అందరికీ ఏ జాతికి ఆ జాతి, ఆ వ్యక్తికి, ఆ కులానికి, ఆ మతానికి, ఆ ప్రాంతానికి, ఆ జాతికి తనను తాను గౌరవించుకోవటం, తన హక్కులను తను కాపాడుకోవటం తెలిసిన తర్వాత ఒకరిపైన ఒకరు పోరాటం చేసే స్థితి వస్తుందని నేను అనుకోను.
ఒక దేశం పైన ఇంకొక దేశం పోరాడే స్థితి వస్తుందని నేను అనుకోను. ఎక్కడ తనను తాను కోల్పోయిన దశలో మాత్రమే ఈ దేశం నా చెప్పు చేతల్లో ఉండాలనే అహంతో వీడు యుద్ధం చేస్తున్నాడు. అక్కడ సామాన్యుల హక్కులు హరించబడుతున్నాయి. నేను పవర్లున్నా కాబట్టికే వీళ్ళంతా నా అనుకూలంగా ఉండాలనుకుంటున్నాడు కాబట్టికే అక్కడ అధికారాన్ని చెలాయిస్తున్నాడు, కోల్పోతున్నాడు. నేను తను ఎందుకు పవర్లు ఉన్నాడు, తన ఆత్మగౌరవం ఏందో తెలిసినాడు, పెత్తనం చెలాయించడు. నా కులమే పెద్దదనే అహం వచ్చినాడు, ఇంకో కులం పైన లేని పెత్తనం చూపిస్తున్నాడు. కులం అనేది కాదు లేదు అనే అంశం తనకు తెలిసినాడు తనను తాను గౌరవించుకుంటూ ఇతరులను కూడా గౌరవించుకుంటూ. అదే మతం అనేది కూడా ఒక దైవానికి ప్రతీక మాత్రమే కానీ దైవం అనేది ఒకే వ్యక్తి అనేది తెలిసినాడు ఇవన్నీ భిన్న మార్గాలు. ఇవన్నీ క్రైస్తవం, హిందూయిజం, ఇస్లామిజం, జూడాయిజం, యూదిజం ఇవన్నీ కూడా భిన్న మార్గాలు అని చెప్పగలిగినాడు ఒకరిపైన ఒకరు పెత్తనం చేసుకునేది కూడా ఉండదు. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ, మా దైవం ఎక్కువ మీ దైవం తక్కువ, లేదా మా కులం ఎక్కువ మీ కులం ఎక్కువ, మా జాతి ఎక్కువ మీ జాతి ఎక్కువ, మా దేశం ఎక్కువ మీ దేశం తక్కువ అని ఎప్పుడైతే తగ్గించబడతాయో మానవ హక్కులు అనేవి అప్పుడు పరిడవిల్లబడతాయి. దానికోసం ఇక్కడ ఉన్నటువంటి మానవ హక్కుల యోధులందరూ కూడా ఎక్స్టర్నల్ ఫోర్సెస్తో పాటుగా ఇంటర్నల్ ఫోర్సెస్ కూడా కంట్రోల్ చేసే ఉద్యమాలు చేపట్టాలని మీ అందరికి కూడా నేను ఒకసారి మీకు విన్నవించుకుంటున్నాను. ఈ దేశానికి, ఈ దేశ మానవ జాతికి 800 కోట్ల మానవ జాతికి ప్రధాన శత్రువు ఇంటర్నల్ ఫోర్సెసే. తనకు పట్ల తనకు ఆత్మగౌరవం లేకపోవటం, తను నిరంతరం భయంతో ఉండటం, తను నిరంతరం అభద్రతా భావంతో ఉండటం, తను నిరంతరం ఆత్మన్యూనతతో ఉండటం, తను సుఖ సంతోషం అనే ఆనందం అనే పదం అర్థం కూడా తెలుసుకోలేని స్థితిలో ఉండటం వల్లనే వీటన్నిటికీ కారణమవుతుంది. ఇక్కడ వీటికి ఎక్కడ పరిష్కారం దొరుకుద్ది అనేది కూడా మనలాంటి వాళ్ళందరూ ఆలోచించి ఒక నిరంతర ఉద్యమంగా డిసెంబర్ 11 కాకుండా ప్రతిరోజు 365 రోజులు కూడా మానవ హక్కుల దినంగా పాటిస్తూ రకరకాల అవేర్నెస్ కార్యక్రమాలు జనాల్లో తీసుకుపోయినాడు. ఈ ప్రపంచము అంతా ఒక్కటే, మానవులంతా ఒక్కటే. మనకెవరో కుజగ్రహం నుంచి వచ్చి మన మీద పెత్తనం చేయట్లేదు. మన అందరం అన్నదమ్ములమే, అందరము ఆత్మబంధువులమే. పుట్టి పెరిగిన ప్రాంతాలను బట్టి కలర్, ప్రాంతాన్ని బట్టి భాష, ప్రాంతాన్ని బట్టి మతం వచ్చిందనేది తెలిసినాడు అందరూ ఒక జాతిగా ఒకే వర్గంగా వివక్ష లేని సమాజ నిర్మాణం కోసం పాటుపడతారని ఆశిస్తూ అటువైపు వస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you very much for our National President for giving that wonderful words. Thank you very much, sir. Now I especially call our Human Rights Council Chairman Madhusudan Garu to please come onto the dais.